ఏముంది?
Puri, parotta, chapati, fried rice, chicken kurma, mutton kurma, French onion soup, noodles.
ఓ అబ్బో, చిన్న గ్రామంలో ఎటువంటి పెద్ద హోటల్, ఎన్ని ఐటమ్స్. ఏం సార్, లాభకరమేనంటారా?
నువ్వేం కావాలంటావు?
రెండు పరోటా, ఒక చికెన్ కుర్మా. ముందు కొంచెం నీళ్లు బేరర్. హాస్యంగా ఉందా? ఆకలి మండుతోంది. నేను అడిగింది ఇవ్వండి, ఎంత బిల్లైనా చెల్లిస్తాను.
<laughs> అది మాకు అవసరం లేదు తమ్ముడు. పైసా కోసం ఆశపడేవాడు ఈ ఊళ్ళో ఇంతవరకు లేడు, ఇక ముందు పుట్టడు. నువ్వు ఈ ఊళ్ళోకి రాకూడదు అనడానికి నాకే అధికారం లేదు. అయితే నా హోటల్లో ఒక సింగిల్ టీ ఇవ్వను పో అనడానికి నాకు అధికారం ఉంది. రూల్స్ మాట్లాడి ఈ ఊళ్ళోకి వచ్చావే, ఆ రూల్స్ ఇక్కడ చెల్లవు. Get out!
నాలుగు అరటిపళ్ళు, ఒక ప్యాకెట్ గోల్డ్ ఫ్లాగ్ సిగరెట్స్ ఇవ్వు తమ్ముడు. చూడు తమ్ముడు, నూరు రూపాయలు. ఈ నూరు తీసుకుని నాకు రెండే రెండు అరటిపళ్ళు, ఒకే సిగరెట్ ఇవ్వు తమ్ముడు. కొంచెం నీళ్లు పోస్తారా?
ఇది నా బకెట్. నీకు నీళ్లు కావాలంటే నూతులో దిగి తాగు.
తమ్ముడు, కొంచెం నీళ్ళు ఇస్తావా అబ్బాయి?
ఇవ్వకూడదు,
బాగా దాహం వేస్తుంది అబ్బాయి. తమ్ముడు, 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 నాకు దాహం వేస్తుంది, కొంచెం నీళ్ళు ఇవ్వు అబ్బాయి.
ఇవ్వకూడదు, ఇవ్వకూడదు. నువ్వా ఈ ఊరికి పొద్దున వచ్చింది?
అవును.
నీకేం ఇవ్వకూడదని ఊళ్ళో వాళ్ళు అనుకుంటున్నారు. రండి పోదాం, నడవండి, పదండి.
బాబాయ్ రాండి రాండి రాండి. ఏంటిది బాబాయ్ అప్పుడే బెండయ్యేమిటయ్యా? ఇంకా ఒక్కరోజైనా కాలేదు, సరిగా నిలబడవయ్యా. గోపి తీ కొలతలు, నడి వీధిలో కొలతలు తీస్తున్నా, సరిగా చూసుకో.
నా కొలతలు తీస్తున్నారేమిటి?
ఏంటి బాబాయ్ ఆ మాట అన్నావు? ఈ ఊళ్ళో ఇప్పుడు నీవు అరిచి చచ్చినా కూడు నీళ్లు కూడా పుట్టవు. ఒక మనిషి కూడు నీళ్లు లేనప్పుడు ఆకలితో కృషించి చచ్చిపోడు.
ఆకలి మంటతో నాలుగు రోజులు, ఐదు రోజులు, ఆరవ రోజు అన్యాయంగా ఢామ్మని నడి వీధిలో చచ్చుంటే హఠాత్తుగా శవపేటకు చేయమంటావా? అందుకే గోపి కొలతలు తీశాడు. బాబాయ్ చెప్పుకోకూడదు గాని నాది రాశిగల చెయ్యి. మనం ఒక పెట్టి చేస్తే అది తప్పకుండా ఎవడో ఒకడికి ఉపయోగపడుతుంది. ఏంటి బాబాయ్ ఫోజులు కొడుతున్నావు? ఫోజులకే నేను నీకు ఒక పెట్టి చేసి వచ్చే.
అయ్యో పాపం, లేవయ్యా లే. ఓహో, కొత్త మొహం మాత్రుందే. అవును, ఈ ఊళ్ళో ఇప్పుడు నీకు మంచినీళ్ళు కూడా పట్టువేమనుకుంటా. దిగులు పడకు, నేనిస్తా. ముందు రొట్టు తినబ్బాయ్.
బాబాయ్ మట్టి తిన్నాడు అబ్బాయి, బాబాయ్ మట్టి తిన్నాడు అబ్బాయి, బాబాయ్ మట్టి తిన్నాడు అబ్బాయి, బాబాయ్ మట్టి తిన్నాడు అబ్బాయి.
ఆగండి, ఇదిగోనండి, ఫోన్ చేయండి.
ప్రభా, ఇది ఎంత తప్పు? ప్రభా, మునుసు గారు అమ్మాయివి నువ్వే ఊరు కట్టుబాటు మీరుతావా?
ఏది ఊరు కట్టుబాటు? ఒక జీవిని చిత్రవధ చేయడమా? ఈ హింసకు నేనెప్పుడూ ఒప్పుకోను. తినండి మీరు.
గోపి పోయి మున్సిపల్ గారిని తీసుకొచ్చాయి.
అన్నయ్య,
ప్రభా, ఎవరినడిగి వాడికి భోజనం పెట్టావు? అమ్మ కోపం వస్తే మన గ్రామానికే దరిద్రం పట్టుకుంటుంది.
మానవత్వమే లేని మనుషులను చూసినప్పుడే అమ్మ కోపం వస్తుంది.
చెయ్యి మాట్లాడకు. నువ్వే నా మాటలు వినలేదంటే ఈ ఊళ్ళో నా మాటకు విలువే ఉంటుంది.
నాన్న, నేనేమి ఆయనకు సాయం చేయడానికి భోజనం పెట్టలేదు. ఆయన ఈ ఊరు వదిలి తిరిగి పోవాలంటే దానికి ఓపుకుండొద్దు.
నువ్వు పెట్టినట్టు మరొకరు భోజనం పెడితే వాడి పల్లి వదిలి పోడు.
ఆయన తప్పకపోతారు, ఏం కంగారు పడకండి. ఒక మాటండి, మీ పేరు నాకు తెలియదు, తెలుసుకోవాల్సిన అవసరమూ లేదు. అన్యాయంగా మీరు ఆహుతి కాకండి. దయుంచి ఇక్కడి నుంచి తిరిగి పొండి.
Many thanks. నే పోయేస్తా.
నీకు చనువు ఇవ్వడం తప్పైపోయింది.
ఎవడరా రాళ్ళతో కొట్టేది?
అరే బావా, అరే ముద్ద, ఏమిటి కొమ్మలు కట్టుకు తిరుగుతున్నావు?
అవునరా.
గుడ్డలు గతిలేదా?
అరే రకరకాల గుడ్లు ఉన్నాయిరా, నీ మాదిరి హాఫ్ నెక్కరేసుకుని తిరగరా పిచ్చిదద్దమ్మా.
మరేంటి ఆది మానవుడు మాత్రం ఆకులు కట్టుకు అఘోరిస్తున్నావు?
రే తెలివి తక్కువడా, ఈ ఒట్టి ఆకులు అనుకున్నావా? ఇనుమును బంగారంగా మార్చే గొప్ప ఆకులు రా, వీటితో సంపాదిస్తా కోట్లు.
అరే పోర కేడి, నా మాట వినరా. నువ్వు ఇనుము బంగారంగా మారుస్తావో లేక చీమను సింహంగా మారుస్తావో నువ్వెప్పుడో పిచ్చి పట్టి చచ్చిపోతావు.
నేనా పిచ్చి పట్టి చచ్చిపోయేది? ఒకనాటికి ఈ ఊళ్ళో ఉన్న ఇనుమంతా బంగారంగా మార్చేస్తా, అప్పుడు యావన మంది పిచ్చి పట్టి ఏడ్చిపోతారా.
ఆహా, అది జరగదు. నేను ఎంత గొప్పవాడినో తెలిస్తే నీకు మతే పోతుంది. ఈ వేళ మన ఊరుకో మనిషి వచ్చాడురా, అందరం పట్టామురా ఒక పట్టు, ఆ బుల్లోడు ఊరదేసిపోయాడురా.
పాపం పిరికి మొహంలా ఉన్నాడు. రే బావా, ఏనాటికైనా నా వంటి ఒక వీరుడు రాకుండా పోడు, మీ కుట్రలు చెండాడకుండా పోడు. కోస్తున్నాడు కోతలు.
అయ్యయ్యో పిచ్చి ముదిరింది.
భయపడకు, నిన్ను నేనేం కష్టపెట్టను.
ప్రాణాలు పోయే సమయంలో నేను మీకు సహాయం చేసింది ఈ ఊరు నుంచి వెళ్ళిపోవడానికి. మీరు మళ్ళీ ఎందుకు వచ్చారు?
నీతోటి ఒకసారి మనసారా మాట్లాడాలని వచ్చాను.
ముఖ పరిచయమే లేని నాతో మాట్లాడవలసిందే ఉంది.
ఈ గ్రామం విషయంలో అతి విచిత్రమైన సంగతులు ఎన్నో చెప్తున్నారు. అవి విచారించి రావాలని పోలీసు అధికారులు పోయిన వారం మా అన్నగారిని పంపించారు. ఆయన షాక్తో చనిపోయారు. ఆ షాక్ సహజంగానే కలిగిందా, భూత ప్రేతాల వల్ల కలిగిందా అనేది నేను తెలుసుకోవాలి.
నేను ఒక పోలీస్ ఆఫీసర్ని. ఈ ఊళ్ళో నేను ఒక నిమిషం ఉండకూడదని చెప్తూ వెళ్ళగొట్టాలని చూస్తున్నారు. అందుకనే నాకు సందేహంగా ఉంది. దైవభక్తికి మూఢనమ్మకాలకు ఎంతో వ్యత్యాసం ఉన్నది. నిన్ను చూస్తే మంచి అమ్మాయి మాదిరున్నావు. ఈ ఊరి కొత్త వాళ్ళు వస్తే అమ్మ కోపం వస్తుందనే కట్టుకథ నువ్వు నమ్ముతావా?
నాకు నమ్మకం ఉన్నదో లేదో, ప్రజలకున్న నమ్మకాలు తప్పని మనం ఏ విధంగా చెప్పగలం?
నా మాట విను. ఈ ఊళ్ళో వాళ్లకున్న మూఢనమ్మకాలను పోగొట్టేందుకు వచ్చిన ప్రవక్తను కాను నేను. అన్నయ్య ఇలా చావడానికి అసలు కారణమేమిటో తెలుసుకుపోవాలని వచ్చాను. నేను వెళ్ళిపోతే సమస్య తీరుతుందేమిటి? లేక పోలీసులు ఊరికే వదులుతారా? ఒకరికి తొంభై మంది వచ్చే తీరుతారు కదా.
అవును.
నేను ఒక వారం రోజులుండిపోదామనుకుంటున్నా. నా మీద నీకు నమ్మకం ఉంటే నాకు నువ్వు కొంచెం తోడ్పడాలి.
ఏ విధమైన తోడ్పాటు?
నిన్ను ఏ విధంగానూ బాధించని తోడ్పాటు, నాకు ఉపయోగపడే తోడ్పాటు. ఏమంటావు మరి?
మీ పేరు?
ఆనంద్.
అక్కడ చూడండిరా, మన ఊళ్ళోకి వచ్చి మనకు తెలియకుండా గుడారం వేస్తాడా? రండి పోదాం.
ఎవర్ర వారు మా ఊళ్ళో మాతో చెప్పకుండా గుడారం వేసింది?
బాబాయ్ బయటికి రా, నీకు పెట్టి చెయ్యాలి. నువ్వా?
నేనే.
ఎవరిని అడిగే స్థలంలో గుడారం వేశావు?
ఎవరిని అడగాలో వారిని అడిగే గుడారం వేశాను. ఇది సర్కారు స్థలం.
బాబాయ్, ఇది సర్కారు స్థలమే కావచ్చు. నువ్వెప్పుడు గుడారం వేశావు? ఇక్కడ ఏం తిని బ్రతకగలవు? ఎక్కడ కొట్టేశావు?
ఈ ఊళ్ళో వాళ్ళకి ఇన్ని వసతులున్నాయే,
ఎక్కడ కొట్టేశారు? మాకు అమ్మ ఇచ్చిందిరా తెలివి తక్కువ ఉండా.
నాకు అమ్మే ఇస్తుందిరా తెలివిలేని బోడి ముండ.
అన్నయ్య,
నేను గుడారం వేసినందుకే ఆశ్చర్యపడుతున్నారే. మట్టిని మాణిక్యం చేస్తాను, ఇనుమును బంగారం చేస్తాను. ఇక చెప్పండి.
ఇరవై
బంగారం చేస్తాడట.
బాబాయ్, ఎవరి చెవులకి తాటేకులు కడతా?
లోనికొచ్చి చూడండి. ఇది మీరు చూసారా? ఇనప ముక్క.
అవును, ఎనప ముక్కే.
అవును, ఇనుప ముక్కే.
మరి పత్తా ఇది?
ఓం హ్రీం.
నిప్పు లేకుండా పొగ.
సాధారణ ఇనప ముక్క గోల్డ్ చేసి పారేశాను. ఏమంటారు?
ఈ గారడి విద్యలన్నిటికీ మేం భయపడే వాళ్ళం కాదు. నీకు మా ప్రతాపం తెలిసి ఉండి కూడా ఇక్కడికి వచ్చి ఉంటున్నావే, నీకెన్ని గుండెలున్నాయిరా బాబాయ్?
నీకున్న ప్రతాపం నేను తెలుసుకున్నా, నీవు నేనెవరో తెలుసుకోలేదు బేబీ.
అరే
తమ్ముడు నోరు మూసుకో, మన అమ్మే ఇతని సంగతి తేలుస్తుంది. రండిరా పోదాం.
పదండ్రా. అరే ముద్ద, బంగారం పిచ్చి పెట్టిందా పల్లా.
ఏయ్, ఎవడ్రా నువ్వు? నువ్వెందుకు వచ్చావు లోపలికి?
అయ్యా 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 చైతి అబ్బి, నేను ఎవరో తెలియలా?
ఏయ్, విషయం చెప్పు.
నేను బంగారం చేసే విద్యను నువ్వు ఎవరి దగ్గర నేర్చుకున్నావో వాడి అడ్రస్ అడిగిపోదామని వచ్చా.
ఓ, చెప్పవేం విషయం? ఈ మంత్రం నా సొంతం అబ్బి. నాన్న పరలోకం పోయేప్పుడు అది నా చెవులో ఊదారు.
నువ్వు అదృష్టవంతుడు, మీ బాబు చచ్చిపోతావు, ఈ తయారు చేసే విద్యను బోధించి మరీ చచ్చాడు. కానీ మా నాన్న చచ్చేప్పుడు నాతో ఏమన్నాడో చెప్పేదా?
ఏమన్నాడు?
నువ్వు అసలు బాగుపడరా పిచ్చి.